ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ లోకంలో మనుషులు ఆశ పెడతారు కానీ అవసరాలు తీర్చలేరండి. ఉద్యోగం ఉండొచ్చు, ఆదాయం ఉండొచ్చు, ఈ లోకమైన స బంధుత్వాలు మనకు ఉండొచ్చు, కానీ ప్రతి అవసరాన్ని పూర్తిగా తీర్చగలిగేది మాత్రం మన తండ్రి అయిన యేసయ్య మాత్రమేనండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ద్వారా మనకి దేవుడు గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తాడు. మన దేవుడు కొరతలు తీర్చేవాడు. మన తన ఐశ్వర్యం చొప్పున మరి తన యొక్క మన యొక్క అవసరతలన్నింటినీ కూడా తీర్చగలిగిన దేవాతి దేవుడు. మరి ఫిలిప్పీలు నాలుగు పంతొమ్మిది ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడండి. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడునని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఫిలిప్పీల సంఘంలో పౌలు పౌలు అపోస్తులకు కష్టకాలంలో సహాయం చేసి వారి దగ్గర ఎక్కువ వనరులు లేకపోయినా దేవుని పనికి వారు ఇచ్చినది హృదయపూర్వకమైన బలిదానం. అప్పుడు పౌలు వారిని ఆశీర్వదిస్తూ చెప్పిన మాట ఇదండి. మీరు ఇచ్చినట్టే దేవుడు మీ అవసరాలు తీర్చబడతాయని పౌలు అపోస్తులైన పౌలు గారు మరి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి వారికి చెప్పి ఉన్నారు. ఈ లోకంలో సంపదతో పోల్చలేనిది మహిమైన ఐశ్వర్యము. అది దేవుని దగ్గర మాత్రమే ఉంటుందండి. అక్కడ ఏ ఎక్కడైతే దేవుని యొక్క ప్రేమ ఉంటుందో అక్కడ భయం ఉండదు. మరి దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తాడు. కీర్తన ఇరవై నాలుగు ఒకటిలో చూసినట్లయితే భూమియు దాని నిండినంతయు యెహోవాదే అని చెప్పి మాట్లాడతారు. దేవుడు మన కోరికల్ని కాదండి, మన అవసరాలైన ప్రతి దానిని కూడా సమయోచితమైన సమయానికి మనకు అనుగ్రహిస్తాడని మాట్లాడుచున్నాడు. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో చూసినట్లయితే ముందుగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకమంటున్నారు. మనం ఏం చేయాలంటే మొదటిగా ఆయనది ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. మన నీతిని ఆధారంగా చేసుకున్నట్లు ఆయన ముఖదర్శనం మనం చూడగలుగుతాం. మరి అట్టి భాగ్యాన్ని మనందరం కలిగి ఉండాలంటే మొదటిగా ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. మరి దేవుని యందు మనకు ఆశీర్వాదం ఆశీర్వాదం ఎలాంటిది? యేసుతో ఉన్న సంబంధమే మనకి ఇచ్చే ఆశీర్వాదం. ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో ఆత్మీయంగా మనం ప్రార్థన చేస్తున్నామా? దేవుని సన్నిధిలో మరి భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? అప్పుడు మనం దేవునికి మన మన యొక్క అవధూతలన్నీ ఒప్పుకున్నట్లయితే దేవుడు మన ఎడల ఆశీర్వాదాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. సమృద్ధి జీవించుటకు సమృద్ధిగా జీవించటానికే మనల్ని దేవుడు ఏర్పాటు చేశాడని యోహాను పదిలో మనం చూడొచ్చు. ఈ లోకంలో సకలము సృష్టించిన దేవాతి దేవుడు మనకి సమృద్ధిని కలుగు చేయగలిగిన దేవుడు. ఈ రోజుల్లో మీరు ఏ ఇబ్బందులు పడుచున్నారో, మరి ప్రతి ఒక్క ఆర్థిక సమస్య ఉండొచ్చు, ఇంట్లో కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క అవసరమును మరి దేవుడు ఈరోజు తన మహిమ చొప్పున మనందరి అవసరాలు తీర్చబడులాగున మరి ఏ కుటుంబంలో ఏ లోటు ఉన్నాయో దేవుడి పైన ఆశను కోల్పోకుండా మరి దేవుని యందు నమ్మిక విశ్వాసాన్ని కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినట్లయితే అట్టి ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి. మన జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ అవసరం ఎంత పెద్దదైనా దేవుడు తన మహిమలో నీ అవసరాన్ని తీరుస్తాడని నమ్మి ఈ వాక్యాన్ని ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేసుకుందాం. అది మన ఇంట్లో ఉండే మన ఇంట్లో అవసరాలై ఉండొచ్చు, ఉద్యోగం అవసరాలు ఉండొచ్చు, కుటుంబంలో దేనికి సంబంధించిన అవసరమైనా కూడా ఈరోజు దేవుడి వాగ్దానం చొప్పున మన ప్రతి ఒక్క అవసరాలు తీరుస్తాడని నమ్మి విశ్వసించి మనందరం కలిసి చిన్న ప్రార్థన చేసుకుందాం. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఈ పరిచర్లో కూడా మీరు పాలు భాగస్థులవ్వండి. మనందరం కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలయ. సర్వమును ఎరిగిన దేవుడు, సర్వాధికారి, సర్వంతర్యామి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. రాత్రంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చుటకు సహాయం దయచేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించటానికి నీ యొక్క వాక్కులతో నా తండ్రి మా నోటిని నింపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారు, ఆరాధిస్తారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. ఈ రోజు నా తండ్రి మీరు మా కొరతలు, మా కోరికలు, మా ఆలోచనలన్నీ కూడా నా తండ్రి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి అవసరము తీరుస్తానని చెప్పి నాయన వాగ్దానం చేసిన దేవాతి దేవుడు అలనాడు పౌలు గారు నాయన అపోస్తుల యొక్క కష్టకాలంలో నా తండ్రి వారికి నా తండ్రి నాయన సహాయం చేయటానికి వారికి ఏ దగ్గర ఏ వనరులు లేకపోయినప్పటికీ ప్రభా వారి హృదయపూర్వకమైన బలి అర్పణ అర్పించినప్పుడు ప్రభా ఆ పౌలు గారు వారిని ఆశీర్వదించిన మాట ఈరోజు మీరు మాతో కూడా ఆశీర్వదిస్తున్నారయ్యా, మాతో మాట్లాడుచున్నారయ్యా. మా అవసరాలు తీర్చే దేవుడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం. ఈ లోకంలో నాయన సంపదలు లేకపోవచ్చు కానీ ప్రభా నీ మహిమ ఐశ్వర్యం చొప్పున నా తండ్రి మా ప్రతి అవసరము తీర్చబడుతుందని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. భయము చెందొద్దన్నావు ప్రభా, నాయన దిగులు పడొద్దన్నావు, ధైర్యము వహించమని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. భూమియు దానిని నా తండ్రి నిన్నంతటిది యెహోవాదని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. ఈ లోకంలో సర్వ సంపదలు నీ వశమై ఉన్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకో. రహస్యమందు దాచి ఉన్న నాయన గూఢమైన నా తండ్రి నిధుల చేత నేను నింపుతానని చెప్పి మాట్లాడుచున్న దేవా నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా సహాయకుడవు నీవే ఉన్నావు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. ప్రతి ఒక్క ఆలోచనను సఫలపరచండి. మా ప్రియ బిడ్డలు దేని గురించి అడుగుచున్నారు, నేను అన్ని సన్నిధిలో దేని గురించి కనిపెట్టుచున్నారు ప్రభా, నా తండ్రి వారి కోరికలను సిద్ధింప చేయగలిగిన దేవుడు నాయన, హృదయ వాంఛలు ఎరిగి ఉన్న దేవుడవు నీవే ఎన్నో. మా హృదయ వాంఛలను తీర్చగలిగిన తండ్రి నీవే ఎన్నో. నీ మీద మాకు ఆనుకొనుట మాకు నేర్పించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. మా పక్షాన కార్యము చేయగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాల్లో ఉన్న ప్రతి అవసరత తీర్చండి. బిడ్డల భవిష్యత్తు ఏమిటి, ఉద్యోగాల విషయం ఏంటి, ఆర్థిక పరిస్థితుల గురించి ఏమిటి, అనారోగ్య సమస్యల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు. మరి గాయమైన హస్తాల చోటును మెరుగుపరిచి స్వస్థతను దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభ. దేని గురించి వారు అడుగుచున్న వారి మనవులను నీ సన్నిధిలో నాయన మేము మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నాయన ఈ వాగ్దానం మా జీవితంలో ఫలించి ప్రభా, మేము నా తండ్రి మీ యొక్క ప్రతి అవసరము తీరుస్తుందని మేము నమ్ముచున్నాం ప్రభా. నాయన బిడ్డలు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారాలేమి, ఉద్యోగాలేమి ప్రభా, చేతి పనులతో నా తండ్రి చేయుచున్న ప్రతి పనులేమి, నూతన ప్రయత్నాలు చేస్తున్నారు, మీ నూతన ప్రయత్నాలేమి ప్రతిదీ కూడా ఫలించుటకు మీరే సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు నా తండ్రికి, స్తుతులు, స్తోత్రములు. ప్రతి ఒక్క అవసరతను నా తండ్రి క్రీస్తు యేసు మహిమైశ్వర్యము చొప్పున మీరు తీరుస్తారని నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా, స్తోత్రములు ప్రభా. ఈ ప్రార్థనలు ఎందరైతే బిడ్డలు ఏకీభవించుతున్నారు వారి కుటుంబాల్లోకి నీ వెలుగును ప్రసరింపచేయండి. సంతోషము, సమాధానము, శాంతిని అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. ఎవరైతే భయభీతి ఆవరించి ఉంది నా తండ్రి నాయన, మానసిక పరిస్థితిని బాగోలేక ఇబ్బంది పడుచున్నారు, వారి పక్షాన నెమ్మది దయచేయమని కోరుచున్న. కుటుంబాల్లో బిడ్డలను నా తండ్రి తన తల్లిదండ్రులు పోగొట్టుకున్న ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి ఆదరణ కలిగించమని కోరుచున్న. వారి కుటుంబాల్లో ఉన్న లోటును తీర్చి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండమని కోరుచున్న. ఈ రోజు నా తండ్రి నాయన నా తండ్రి ఏ బిడ్డలకు నా తండ్రి దూర ప్రయాణాలు పోయి వెళ్ళుచున్నారు, ఆ ప్రయాణాన్ని అంతట్లో కూడా మీరు తోడుగా నడిపించమని కోరుచున్న. వారి గమ్యం చేరు వరకు నీకు ఆపదల భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించండి. ఈరోజు ఉదయం నుంచి మరల రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మేము చేయుచున్న పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతన ప్రయత్నాల్లోనూ నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముచున్నాము. ఈ వాగ్దానాన్ని మా ప్రియబిడ్డల జీవితాల్లో, మా జీవితాల్లో మేము పొంది ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి వృతముల అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి నాశనం, ప్రభువు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.